మహాభక్తుడైనటువంటి దావీదు కీర్తన గ్రంథంలో డెబ్బై ఒకటో దావీదు కీర్తన తొమ్మిదవ వచనంలో ఇలా వ్రాయబడింది. నాకు బలము క్షీణించినప్పుడు, వృద్ధాప్యం వచ్చినప్పుడు నీ దయ నాపై ఉంచు. నా బలము క్షీణించినప్పుడు నన్ను కాపాడుము, నాకు శక్తి దయచేయమంటూ భక్తుడు అంటున్నాడు. ఈనాడు వృద్ధులు, వృద్ధాప్యం ఒక శాపమా అంటే దానిలోని పరమార్థం ఏంటంటే ఒక పెద్ద అనుభవం అది. ఎన్నో జీవితంలో కాసి వడపోసినటువంటి జీవితం వృద్ధాప్యం. మరి ఈనాడు వృద్ధాప్యం వచ్చినప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు. మరి ఆ వృద్ధాప్య సమయంలో కూడా దేవుడు వాళ్ళకి మరణాలకిస్తాడు. ఈ భక్తుడు ప్రార్థించినట్టుగానే వృద్ధాప్యము ఉన్న టైంలో, కాలంలో నన్ను శక్తివంతంగా చెయ్యి, నన్ను విడవద్దు, విడనాడకము అంటూ మరి ఆ దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నాడు. అలాగే నాడు కూడా పెద్ద వయసు కలిగిన వాడు, వృద్ధులు, అటువంటి వారు దేవుని ప్రార్థన చేసుకోవాలి. ఆ ప్రార్థన ద్వారా ఉపశమనం, ఓదార్పు, ధైర్యం వస్తారు. అలాగే నాడు సమాజంలో కూడా వృద్ధులను ఎవరు పట్టించుకోరు. వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళని కనీసం పలకరించడానికి కూడా భయపడుతూ ఉంటారు. వాళ్ళకి ఏదో సహాయపడాలేమో, ఏదైనా అడుగుతారేమో అంటూ ఒక చెడ్డ తలంపుతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఈనాడు ప్రతి ఒక్కరికి వృద్ధాప్యం వస్తుంది. మరి నువ్వే కొలత కొలుస్తావో అదే కొలత కొలవబడినని. అంటే ఈనాడు వృద్ధుల్ని చిన్నచూపు చూడకండి, ఆ వృద్ధుల్ని ఆదరించండి. ఆ వృద్ధాప్యం ఉంటున్న వాళ్ళని మాట చేతని కనీసం పలకరించండి, చేయూతనివ్వండి, ఆదరించండి, మరి మంచి మాటలతో వాడిని బలపరచండి. అలాగే నాడు మహాభక్తుడు దావీదు ఏ విధంగా అయితే వృద్ధాప్యంలో విడనాడకమంటూ ఆ వయస్సుని గుర్తు చేసుకుంటూ దేవుడిని ప్రార్థిస్తున్నాడు. మరి అలాగే ఈనాడు కూడా అటువంటి వృద్ధాప్యంలో ఉన్న వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. మన తాత మామలు ఉంటారు పెద్దవాడు, వాడిని కనీసం మాట చేత అయినా పలకరిస్తూ వారిని బలపరిచి ప్రయత్నించండి. అటువంటి మనసు, అటువంటి హృదయాన్ని దయచేయమని మనసారా ఆ ప్రభుని ప్రార్థిద్దాం. ప్రభు అయిన దేవుడు నిత్యం దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్. God bless you.